ఒక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా సంవత్సరం క్రితం జరిగిన ఒక రేప్ కేసుని పోలీసులు ఛేదించి నేరస్తుణ్ణి పట్టుకున్నారు. అయితే ఇందులో కొత్త విషయం ఏముంది? ఇలాంటివి జరుగుతూనే ఉంటున్నాయి కదా అనుకుంటే అది మీ పొరపాటే. ఎందుకంటే ఇక్కడ అత్యాచారానికి గురైంది అమ్మాయి కాదు, అలాగని అబ్బాయి కూడా కాదు, ఒక శవం. అసలు శవాన్ని రేప్ చేయడం ఏంటి? ఇది ఎక్కడైనా జరుగుతుందా అంటే ఇప్పటివరకు 4 సార్లు ఇలాంటి దారుణమైన సంఘటనలు జరగ్గా దీనికి కారణం ఏంటో తెలుసుకొని డాక్టర్లు సైతం షాక్ అయిపోతున్నారు. అయితే శవాలని అత్యాచారం చేస్తోంది ఎవరు? ఎందుకని వాళ్ళు శవాలని టార్గెట్ చేస్తున్నారు? అసలు నెక్రోఫిలియా అంటే ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లా కన్నార్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కి సంబంధించి అక్కడి Hospital సిబ్బంది సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉండగా వాళ్ళకు ఒక వీడియో కనబడింది. ఆ వీడియోలో ఒక కుర్రాడు మార్చురీలో ఉన్న ఒక శవాన్ని ట్రాలీ మీద నుంచి లాగి కొంచెం పక్కకి తీసుకెళ్లి అత్యాచారం చేసి తర్వాత బాడీని మళ్లీ ఫ్లోర్ పై లాగి స్ట్రెచ్చర్ దగ్గర పెట్టి వెళ్లిపోయాడు. దాంతో ఆ వీడియో చూసిన సిబ్బందికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. వెంటనే Hospital యాజమాన్యానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా medical officer doctor Aadya Dhawar పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఈ లోపే ఆ వీడియోని ఒకతను తన సోషల్ మీడియా అకౌంట్ లో షేర్ చేయగా క్షణాల్లో ఆ వీడియో వైరల్ అయిపోయింది. ఇక పోలీసులు వెంటనే కన్నార్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కి చేరుకొని తమ ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేయగా 2024 ఏప్రిల్ 18న ఉదయం 6:45 సమయంలో ఈ సంఘటన జరిగిందని పోలీసులు గుర్తించారు. దాంతో ఆ రోజు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళ లిస్టు తీయించి వాళ్లలో ఆ వీడియోలో ఉన్నవాడి పోలికలతో ఎవరున్నారో ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఇక అప్పుడే అతని పేరు నీలేష్ బిలాలా అని, అతను బుర్హాన్పూర్ జిల్లా భౌరాఘట్ ప్రాంతంలోని టంగియాపట్ గ్రామానికి చెందినవాడని తెలిసింది. నీలేష్ వయసు 25 ఏళ్లే కాగా అతను బిలాలా ట్రైబల్ కమ్యూనిటీకి చెందినవాడని కూడా తెలిసింది. ఇది మాల్వా నిమార్ ప్రాంతంలో ప్రధానంగా ఉండే ఇండిజినస్ ట్రైబల్ గ్రూప్. దీని పాపులేషన్ సుమారు 1,50,000 మంది కాగా నీలేష్ మీద ఐపీసీ సెక్షన్ 297 మరియు శవాలతో మిస్చీఫ్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి superintendent of police Devendra Patidar, SPO Abhishek జాదవ్లు తమ టీంతో కలిసి ఆ ట్రైబల్ ఏరియాకి వెళ్లి నీలేష్ ని అరెస్ట్ చేశారు. ఇక పోలీస్ ఎంక్వైరీలో నీలేష్ కూడా ఆ పని చేశానని ఒప్పుకున్నాడు. దాంతో పోలీసులు నీలేష్ ని బుర్హాన్పూర్ కోర్టులో హాజరుపరిచి ప్రస్తుతం అతన్ని జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు. ఇక నీలేష్ మీద పాత క్రిమినల్ హిస్టరీ ఏమైనా ఉందా అని, అతను Hospital మార్చురీలోకి ఎలా వెళ్లాడో అని పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాకపోతే ఆ విక్టిమ్ మహిళ గురించిన వివరాలు మాత్రం ఇప్పటివరకు పోలీసులు కనుక్కోలేకపోయారు. అయితే ఒక శవాలని అత్యాచారం చేయడం ఇదేం మొదటిసారి కాదు. గతంలో కూడా ఇలాంటివి ఎన్నో కేసులున్నాయి. 2015లో కర్ణాటకలో 21 ఏళ్ల రత్నమ్మ అనే అమ్మాయి కంప్యూటర్ క్లాస్ నుంచి ఇంటికెళ్తూ ఉండగా ఆమెను ఎన్నో రోజుల నుండి ఫాలో అవుతున్న 21 ఏళ్ల రంగరాజు అనే కుర్రాడు ఆ రోజు అదును చూసుకుని ఆ అమ్మాయిని గొంతు కోసి చంపి శవాన్ని ఎవరూ లేని చోటకి తీసుకెళ్లి అత్యాచారం చేసి శవాన్ని పక్కనే ఉన్న చెట్లలో పడేసి వెళ్లిపోయాడు. దాంతో ఆ మరుసటి రోజే పోలీసులకి డెడ్ బాడీ గురించి తెలిసి ఇన్వెస్టిగేషన్ చేసి రంగరాజుని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆ తప్పు తనే చేశానని రంగరాజు కూడా కోర్టులో ఒప్పుకోగా కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. ఇక ఈ కేసు భారతీయ చట్టాల్లో డెడ్ బాడీల పట్ల రక్షణ లోపాన్ని హైలైట్ చేసింది. ఇక దీని తర్వాత 2018 ఛత్తీస్గఢ్లో నితిన్ యాదవ్ మరియు నీలకంఠ్ నాగేష్ అనే ఇద్దరు వ్యక్తులు 9 ఏళ్ల అమ్మాయిని కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి చంపేశారు. ఇక అమ్మాయిని చంపిన తర్వాత అత్యాచారం చేసుంటారని పోలీసులు గుర్తించి ఆ ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే ట్రయల్ కోర్టు రేప్ ఛార్జీల్లో వాళ్ళని అక్విట్ చేసి ఎవిడెన్స్ ట్యాంపరింగ్ కోసం 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. ఇక 2024 డిసెంబర్లో ఛత్తీస్గఢ్ హైకోర్టు ఈ అక్విటల్ని కన్ఫర్మ్ చేసి డెడ్ బాడీపై సెక్స్ హారెండస్ యాక్ట్ కానీ రేప్ లా అప్లై కాదు అని చెప్పి ప్రధాన నిందితుడు నితిన్ కి జీవిత ఖైదు విధించింది. ఇక దీని తర్వాత ఇలాంటి కేసే 2024లో అస్సాంలో జరగ్గా అస్సాంలోని కరీంగంజ్ సివిల్ Hospital మార్క్యూరీలో 2024 ఏప్రిల్ 9న 38 ఏళ్ల అనూజ్ రబిదాస్ అనే Hospital Staff member post mortem చేయటానికి రెడీగా ఉన్న 10 ఏళ్ల అమ్మాయి డెడ్ బాడీని అత్యాచారం చేశాడు. ఆ తర్వాత ఆ బాడీని అక్కడే ఉంచి ఎవరికీ అనుమానం రాకుండా తన పని తను చేసుకోవడం మొదలుపెట్టాడు. అయితే ఆ అమ్మాయి హ్యాంగింగ్ చేసుకొని చనిపోగా పోస్ట్ మార్టంలో ఆమె ప్రైవేట్ పార్ట్స్ పై ఇంజూరీ మార్క్స్ కనిపించడంతో అక్కడి డాక్టర్ ఈ విషయాన్ని Hospital మేనేజ్మెంట్ కి ఇన్ఫార్మ్ చేశాడు. దాంతో పోలీసులు అక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగా అక్కడ పనిచేసే అనూజ్ రబిదాసే ఇది చేసినట్టు పోలీసులు గుర్తించి అతన్ని అరెస్ట్ చేసి పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేశారు. ఈ సంఘటన అప్పట్లో అస్సాం మొత్తం సంచలనం సృష్టించింది. ఇక 2018లో మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో కూడా 35 ఏళ్ల ఆర్ ఆనంద్ అనే సీరియల్ కిల్లర్ జూన్ 24, 2019న 65 ఏళ్ల మహిళని దారుణంగా చంపి ఆమె డెడ్ బాడీని అత్యాచారం చేశాడు. ఆ తర్వాత జూలై 9, 2019న మరో మహిళని హత్య చేసి ఆమె బాడీ మీద కూడా అత్యాచారం చేశాడు. దాంతో అప్పట్లో ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ మొత్తం సంచలనంగా మారగా 2019 ఆగస్టు 22న పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. అలాగే 2023 ఆంధ్రప్రదేశ్లోని రామసహనేహి ఘాట్లో 26 ఏళ్ల అమరేంద్ర రావత్ అనే కుర్రాడు మహిళల్ని హత్య చేసి వాళ్ళ డెడ్ బాడీ మీద అత్యాచారం చేసి పోలీసులకి దొరికిపోయాడు. ఇక చివరిగా 2024 నవంబర్ 14న గుజరాత్లోని సూరజ్లో 30 ఏళ్ల రాహుల్ అలియాస్ బోలు కర్మ్వీర్ ఈశ్వర్ జాట్ అనే వ్యక్తి 19 ఏళ్ల కాలేజీ స్టూడెంట్ ని రైల్వే ట్రాక్ పక్కన అత్యాచారం చేసి ఆ తర్వాత గొంతు బిగించి ఆమెని చంపేశాడు. ఇక చనిపోయిన తర్వాత కూడా అతను ఆమె బాడీ మీద మరోసారి అత్యాచారం చేశాడు. దాంతో ఈ విషయంగా ఎంక్వైరీ స్టార్ట్ చేసిన పోలీసులు నవంబర్ 25న రాహుల్ ని అరెస్ట్ చేశారు. అయితే ఇన్వెస్టిగేషన్ లో అతను మంగళూరు, హౌరా, సికింద్రాబాద్, పూణే, కన్యాకుమారి ట్రైన్లో కూడా ఇలాంటివే 4 హత్యలు చేశాడని పోలీసులు తెలుసుకున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల్లోనే కేసులన్నీ విపరీతంగా పెరిగిపోవడంతో కోర్టు ఈ విషయంగా కొన్ని ప్రత్యేక చట్టాలు కూడా తీసుకొచ్చింది. అలాగే ఆయా నేరస్తుల మీద పరిశోధనలు చేసిన కొంతమంది డాక్టర్లు వారంతా నెక్రోఫిలియా బాధితులని తెలిపారు. నెక్రోఫిలియాని మెడికల్ టర్మ్ లో నెక్రోసెక్చువల్ డిజార్డర్ అని కూడా అంటారు. అయితే ఇదేదో పెద్ద వ్యాధి కాదు, ఒక రకమైన పారాఫిలియా. ఈ నెక్రోఫిలియా ఉన్న వ్యక్తులు డెడ్ బాడీలతో సెక్స్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ నెక్రోఫిలియా అనేది ఎక్కువగా మగవాళ్ళలోనే కనిపిస్తుంది. కొన్ని సైకాలజికల్ స్టడీస్ ప్రకారం చాలా మంది నెక్రోఫిలిలు మెంటల్ డిజార్డర్స్ లేదా చైల్డ్హుడ్ Drama ఉన్నవారే ఉంటారు. అలాగే ఫ్యూనరల్ వర్కర్స్, మార్క్యూరీ స్టాఫ్ వంటి జాబ్స్ లో పనిచేసే వారికి డెడ్ బాడీస్ తో ఎక్కువ యాక్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా నెక్రోఫిలిల్గా మారతారు. అయితే సరైన సెక్స్ లైఫ్ లేని వాళ్ళు, చనిపోయిన వారి శరీరం కదలదు, మెదలదు కాబట్టి ఆ బాడీ మీద వీళ్ళకి పూర్తి కంట్రోల్ ఉంటుంది కాబట్టి అక్కడే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఈ నెక్రోఫిలియా అనేది ఒక రేర్ కండిషన్ గా కాగా ఇలాంటి వాళ్ళకి సరైన హెల్త్ ట్రీట్మెంట్ అవసరం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.